మిత్రులారా, ఇప్పుడు చేస్తున్న ఈ వీడియో వైరుధ్యం, కాంట్రడిక్షన్, విరోధాభాస్తో కూడింది. లైఫ్ స్పాన్ అనేది ఒకప్పుడు ఒక మనిషి సరాసరి జీవితం, సగటు జీవితం నలభై ఎనిమిది నుండి యాభై వరకు ఉండేదన్నమాట. ఇప్పుడు అది డెబ్బై మూడు డెబ్బై ఆరు, అంటే డెబ్బై మూడు మగవారికి, డెబ్బై ఆరు ఆడవారికి, సరాసరి డెబ్బై మూడు వరకు వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆరోగ్య సూత్రాలు పాటించి, లేకపోతే ఇప్పుడు డెవలప్మెంట్ కారణాన ప్రతి మనిషి చాలా వరకు చా అతను చాలా యువకుడిగానే ఉన్నాడు, బాగా యాక్టివ్గానే ఉన్నాడు. ఇంతకుముందు అలా కాదు. ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి, ఆర్థికంగా కూడా అందరూ బలపడినందువల్ల. ఇలాంటి పరిస్థితుల్లో కూడా యాభై దాటుతూనే యాభై దాటుతూనే కాషన్స్ మొదలుపోతాయండి మొదలవుతాయండి. ముఖ్యంగా వాట్సాప్, యూట్యూబ్లో యాభై దాటిందా ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది మాట్లాడకూడదు, అది మాట్లాడకూడదు, నస ఉండకూడదు, ఇలాంటివన్నీ ఎక్కువైపోయినాయి. ఏం వాళ్ళకు కనిపించడం లేదా? తమిళనాడు సీఎం స్టాలిన్ గారు, మన చిరంజీవి గారు, నాగార్జున వెంకటేష్, మన ప్రధానమంత్రి గారు, వాళ్ళ వయసు ఎంత ఉంది? వాళ్ళ వరకు వెళ్ళేసరికి అది యవ్వనం. ఓ సామాన్య యాభై సామాన్యుడు యాభై అరవై దాటితే అది ముసలితనం. ఎక్కడండి ముసలితనం? మీకు గుర్తుందా, ఒక ముప్పై ఏళ్ల క్రితం సినిమాలు తండ్రి అంటేనే దగ్గుకుంటూ వచ్చి ఏం నాయనా ఏంటి అని, అలాంటి లేదు ఇప్పుడు. తండ్రులు ఎవరు అలా లేరు, దగ్గుకుంటూ వచ్చి I'm sixty three sixty two is run అయిపోయింది, సిక్స్టీ త్రీ is running, నేను దగ్గుకుంటూ ఏమి నాయనా చెప్తా అని ఇప్పుడు పోవడం లేదు. I know that నేను ఆరోగ్యంగానే ఉన్నాను, ఉన్నాయి ఒకటి బలహీనతలు ఉంటాయి, అది వేరు. ఇటీవల కొన్ని సినిమాలు చూశాను నేను. విజయ్ సిక్స్టీ నైన్ అనుపమ్ ఖేర్, ఆయన డెసిషన్ తీసుకున్నాడు ఒక కాంపిటీషన్లో పాల్గొనాలని. అది ఆ కాంపిటీషన్ ఏంటంటే అడ్వెంచర్ సంబంధించింది. నేను గెలుస్తాను, అతను ఎవడో అరవై ఏడులో గెలిచాడు, అరవై ఏడు వయసులో, నేను అరవై తొమ్మిదిలో నేను గెలిచి చూపిస్తాను అంటాడు. చూపిస్తాడు, అందరూ డిస్కరేజ్ చేస్తాడు. అయినా కూడా తన విల్ పవర్ను నమ్ముకొని తను చేస్తాడు. Will power నమ్ముకుంటే ఏమైనా చేయొచ్చు. ఇప్పటికీ నేను మొదటి రోజు మొదటి షో చూస్తున్నాను. ముఖ్యంగా రిటైర్డ్ అయిన తర్వాత నేను సినిమాలకు వెళ్తున్నాను. ఆ మధ్య భూల్ భులయ్య త్రీ సినిమాలో సెకండ్ షో టెన్ థర్టీ తర్వాత వెళ్ళొస్తే కదా, మరుసటి రోజు సెకండ్ షోకి వెళ్ళావా, టెన్ థర్టీ షోకి వెళ్ళావా అంటే, అవునయ్యా అందులో అది దయ్యాల సినిమా. అవునా, మరి ఎట్లా నడిచి వెళ్ళాను, నడిచి వచ్చాను. అయ్యో ఏంది లేదు, ఇది డిస్కరేజ్ అంటే నువ్వు చెయ్యలేవు, అనేటువంటి భావన మెదడులో వేయడం. ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక టెన్ ఇయర్స్ పిల్లోడు బావిలో పడిపోయాడండి. అప్పుడు సెవెన్ ఇయర్స్ పిల్లోడు పక్కనే ఉంటే ఏదో వాడికి వచ్చిన నాలెడ్జ్తో పాపం బకెట్తో పాటు తాడు లోపల వేసేసాడు. వాడు పట్టుకుంటే ఇటు లాగేశాడు. ఎవడు సెవెన్ ఇయర్స్ పిల్లోడు బయటకు వచ్చాడు. విషయం ఏంటంటే సెవెన్ ఇయర్స్ పిల్లోడుకు ఎవరు డిస్కరేజ్ చేయలేదు, నువ్వు చేయలేవు, నువ్వు మోయలేవు అని. ఆ డిస్కరేజ్ లేనందువల్ల అతను లాగేశాడు, బయటకు వచ్చేసాడు. ఈ డిస్కరేజ్ అనేది వయస్సుతో సమస్య వస్తుందో లేదో కానీ ఈ వాట్సాప్లో, యూట్యూబ్లతో వస్తున్న మెసేజ్లతో ఆ భయంకరమైన సమస్య, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇది తినకూడదు, అది తినకూడదు అంటే ఎవరైనా పరిచ పరిచయం పలకరిస్తూనే అసలు అతనికి షుగర్ ఉందో లేదో అతను మర్చిపోయి ఉంటాడు. పాపం ఏదో మార్నింగ్ టాబ్లెట్ వేసుకుంటే ఈవినింగ్ టాబ్లెట్ లేకపోతే ఇంజక్షన్ ఏదో సాగుతూ ఉంటుంది. బాగున్నారా ఫస్ట్, షుగర్ ఎలా ఉంది, పెరిగిందా తగ్గిందా, డాక్టర్లు ఏమన్నారు, వీడికి ఎందుకంట, బాగున్నారా, అంతవరకు సరిపోయింది కదా. నూట యాభై ప్రశ్నలు. పాప వాడు ఏం చెప్పలేక ఉండలేక ఏం తింటున్నారంటే డైటింగ్ జాగ్రత్తగా ఉండండి అంటాడు మళ్ళా. ఒక్కొక్కసారి నాకు ఎంత గట్టి కోపం వస్తుంటుందంటే ఏదో జనరల్గా మాట్లాడొచ్చు కదా. అలాగా మీరు ఒకవేళ నేను ఏదైనా సినిమాల గురించి అనమంటే ఏంటి అతని వయసు ఏంటి, అతను మాట్లాడే తీరేంటి అంటారు. ఏంటి అసలు, ఏ మేము మాట్లాడకూడదా, మేము సినిమాలు పోకూడదా, మేము రోడ్డు మీద నడవకూడదా, మేము అమ్మాయిలు వచ్చి చూడకూడదా, మాకు ఆలోచనలు ఉండవా? తెల్లవారినప్పటి నుంచి ఇదే పరిస్థితి. ఈ ఇది తినకూడదు, అది తినకూడదు. మాది నేను చెప్పేది ఒకటే, వయసు దాటిన తర్వాత ఒకవేళ diabetic, thyroid, B P, cholesterol ఆ రోగాలు ఉన్నా కూడా అతనికి బాగా తెలుసు, అతని సమస్య అతనికి బాగా తెలుసు, అతను ఏం చేయాలి ఏం చేయకూడదు అన్న విషయం కూడా ఆ వ్యక్తికి తెలుసు. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అనుభవం పారం అనుభవం నాకు నాకుండి ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్, నాకు తెలియదా ఏం చేయాలి ఏం చేయకూడదు, what do what not do, ఏం తినాలి ఏం తినకూడదని నువ్వు చెప్పాలనా? వచ్చి ఏదో ఒక వచ్చేసి ఏదో తాను మంచి చేసినట్టు ఓ ఫీలింగ్ వల్ల ఎవరన్నా ఫోన్ ఎత్తాలంటే భయం, ఆరోగ్యం ఎలా ఉంది తగ్గించేయండి, మీ కేర్ కేర్. ఇప్పుడు ఇటీవల ఒక సినిమా సింగం అగైన్ అనే సినిమా వచ్చిందండి. సింగం అగైన్ సినిమాలో ఫస్ట్ సీన్ ఉంటుంది. ఆ సీన్లో హీరో ఒక చేసింగ్ అన్నట్టు, ఒక బుల్లెట్ బండిలో, పెద్ద బండిలో ఒక అతను పోతూ ఉంటే చేజింగ్ ఇద్దరు మధ్య చాలాసేపు, ఐదు నిమిషాల సీన్ అది, చాలాసేపు చేజింగ్ షూట్ చేస్తాడు, వీళ్ళు షూట్ చేస్తాడు, వాడు చూస్తాడు, మధ్యలో ఫైటింగ్ చూడాల్సి జాకీ ష్రాఫ్, జాకీ ష్రాఫ్తో అజయ్ దేవగన్ ఫైట్ చేస్తాడు. ఎనీహో తుదకు అరెస్ట్ చేస్తాడు. చాలాసేపు దాదాపు సెవెన్ ఇయర్స్ సెవెన్ మినిట్స్ వరకు ఫైట్ ఉంటుంది. తర్వాత కథలో ఆ క్యారెక్టర్ ఏం తెలుసా, అతను గ్రాండ్ ఫాదర్ ఆఫ్ విలన్. అంటే కథ పరంగా డెబ్బై ఏడేళ్ళు కథ ప్రకారంగా అతనికి డెబ్బై ఏడేళ్ళు. అతను నిజంగా కూడా అరవై ఐదు అరవై ఏళ్ళు ఉన్నాడు, ఎంత ఎంత యాక్టివ్గా ఉంటాడు. ఇలా మీ కళ్ళెదుటుగా అరవై దాటిన వాళ్ళు యాక్టివ్గా ఉన్నప్పుడు నువ్వు యాభై దాటిన వాడికే ముసలోడని చెప్పి ఇక బాత్రూంలో జాగ్రత్త, ఇది తింటే జాగ్రత్త, వాడితో మాట్లాడేటప్పుడు మాట్లాడకూడదు, నీ గత అనుభవం చెప్పకూడదు. చెప్తామండి, ఒక ఆదర్శంగా చెప్తాం, ఇలా చేయకూడదు వాడు చేయకూడదు అని చెప్పి. దాన్ని నశ అనుకుంటే ఎట్లా? ఒకటేరా భరించాలి. మీరు ఇలా చెప్తూ ఉంటారు, పిల్లల్ని చూస్తే భయపడ్డం, భార్యను చూస్తే భయపడ్డం, లేకపోతే ఇంకేదో మా బలహీనత. ప్రతి మనిషికి ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనత పట్టుకుని టార్చర్ చేసే ప్రయత్నం చేస్తారు. Don't care. ఇన్ని రోజులు సంపాదించాను, ఇంట్లో పెంచాను చాలు. అఫ్కోర్స్ నా బిడ్డలు చాలా మంచోళ్ళు, నన్ను బాగా చూసుకుంటున్నారు, నన్ను అర్థం చేసుకుంటారు కూడా. ఆ రకంగా మీరు కూడా మీరు కూడా ఆ పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళండి. అంతేకాని ఏం తినాలనుకుంటే తినండి. ఎందుకంటే బయట మీ దగ్గర డబ్బులు ఉంటాయి, బయటికి వెళ్ళి మీకు ఇష్టం వచ్చింది తినండి. వాడు పెట్టాలని ఏంటి, మీ బ్యాలెన్స్ మీరు పెట్టుకొని మీరు ఇవ్వకండి. మీ పెన్షన్ కానీ, మీ ఆదాయం కానీ, మీకు వస్తున్న రెంట్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉంచుకొని హాయిగా బయటికి వెళ్ళి తినండి. డాక్టర్స్ చెప్తారు, చాలా చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్పరు? బజ్జీ తినకూడదు, ఆయిల్ తినకూడదు, బయట తిండి తినకూడదు. వాళ్ళకి కావాల్సింది మాకు తెలీదా? ఇన్ని ఇన్ని రోజుల సమస్య అనుభవంతో డాక్టర్ ఎలాంటి వారు మాకు తెలీదా? మీ ఆర్థిక పరిస్థితులు చూసి ఆ తర్వాత వైద్యం ప్రారంభించి అతను ఒక డాక్టరా? ఆ తర్వాత నూట యాభై కాంప్లికేషన్స్ ఇచ్చి వాడికి కావాల్సిన టెస్ట్లన్నీ చేసి తర్వాత ఇది ఈ టాబ్లెట్స్ రాసేవాడు మాకు తెలీదా? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరేంటో మీకే బాగా తెలుసు. మీ ట్రీట్మెంట్ మీరే చేసుకోవచ్చు. You are more better than the doctor. అదే తెలుగులో సామెత ఉంది చూడండి, కొత్త డాక్టర్ కన్నా పాత రోగి బెటర్ అని చెప్పి. కాకపోతే మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, ఏ పరిస్థితుల్లో ఏ రకంగా మనం నడుచుకోవాలి, నాకు సరైన కోఆపరేషన్ ఇస్తూ వస్తున్నదా లేదా, ఆ కోఆపరేషన్కి అనుగుణంగా ఉండాలా లేదా, ఏ క్యారెక్టర్ ఎలాంటి వారు మీకు తెలుసు. మనము ఇంకో తప్పు ఏం చేస్తుంటామంటే, నాకు అనుభవం బాగుంది, నేను వీళ్ళకి చెప్పాలి. ఎందుకు చెప్పాలి? షా గో టు హెల్. నా వరకు అయిపోయింది, నేను మిమ్మల్ని చదివించేశాను, మీకు ఉద్యోగాలు ఇప్పించేశాను, మీకు పెళ్ళిళ్ళు చేసేసాను. ఇక నేను నా స్టైల్లో బతికనే ఉండే. చిన్నప్పుడు ఆ అన్నదమ్ములతో లేకపోతే తల్లిదండ్రులతో భయపడ్డాను, పెళ్ళైన తర్వాత పిల్లలు ఉండారు కదా, ఇది చేయకూడదు అది చేయకూడదు అని భయపడుతూ పోయాను. ఇప్పుడు లేదు, భయపడను. ఏ నా పని నేను చేసుకుంటూ పోతూ ఉంటాను. బ్రహ్మాండంగా చేయండి. పోంటే ఒకవేళ ఏదైనా జరగకూడదని జరిగితే చస్తాం అంతే కదా, సంతోషంగా. దాన్ని మనకు మన మన లగ్జరీస్ని, మన ఫీలింగ్స్ని మనం కట్టుబాట్లు పెట్టుకోవాలి. మీకు ఏం చేయాలనుకుంటే అది చెయ్యండి, హద్దులు పెట్టుకొని.
మీరు ఎవరితో ఎలా మాట్లాడాలంటే మాట్లాడుకోండి, ఆ క్యారెక్టర్ ఎవరో చూసి. మీరు ఎప్పుడు బయటికి వెళ్ళాలంటే వెళ్ళండి, మీరు సినిమాకి వెళ్ళాలంటే వెళ్ళండి, స్మార్ట్ ఫోన్ యూజ్ చేయాలంటే చూసుకోండి, యూట్యూబ్ పాటలు, ముఖ్యంగా మనకు నిజంగా చెప్పాలంటే YouTube it's helping us like anything, O T T and YouTube. ముఖ్యంగా సినీ ప్రియులు ఎవరైనా ఉంటే వాడు సంతోషంగా చూసుకోవచ్చు, లేక యూట్యూబ్లో మీకు నచ్చిన ప్రోగ్రాం వస్తుంది, చూడండి. ఒకవేళ ఇంట్లో ఇబ్బంది అయిపోతే మన రూమ్లో పెట్టుకోండి, మీ స్మార్ట్ ఫోన్లో చూసుకోండి. ఇప్పుడేంటి పెద్ద కొడుకు, చిన్న కొడుకు, కూతురు, మనవరాలు, మనవాళ్ళు, ఏంటి కొడుకు మనవాళ్ళు మనవాళ్ళు ఎందుకు మీరు ఆలోచించాలి? వాళ్ళు చూసుకుంటాడు, మీ కొడుకు చూసుకుంటాడు, ఇంకెవరో చూసుకుంటారు. ఇప్పుడు కనీసం ఉన్న మిగిలిన పదేండ్ల పదైదేండ్ల ఎంతైనా, అసలు మీకు విషయం తెలుసా, ఈ మాల్ మలేషియా ప్రధానమంత్రి ముఫ్తీ మొహమ్మద్ అనుకుంటాను, రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి, is ninety two ninety two years. ఆ రకంగా మనిషి అచీవ్మెంట్ అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుందో తెలియదు. కేఎఫ్సి అతను అచీవ్ అయింది, అతను సక్సెస్ అయింది after his sixty sixty only. అంతెందుకు పివి నరసింహారావు రాజకీయాలు వదిలేసి నాకు నాకు వద్దు, నాకు వయసు పైబడింది అని వెళ్ళిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ హత్య అయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్ళి అతను ప్రధానమంత్రి చేశారు. అబ్దుల్ కలాం ఒక వయసు వచ్చిన తర్వాతనే రాష్ట్రపతి కానీ, ఒక వయసు వచ్చిన తర్వాత ఆ నాలెడ్జ్ను యూటిలైజ్ చేసుకోవాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి, బిడ్డలకు ఉండాలి, యువతకు ఉండాలి. కనిపించినప్పుడల్లా అబ్బా మీరు వయసు పోయింది డాక్టర్, అవునండి ఏమండి ఇట్లా. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే అని మళ్ళీ మీరు అనుకోవద్దండి, వీడెవడో అంతా వినాక మళ్ళీ నస చేస్తున్నాడు అని. నస కాదండి, సింపుల్ లాజిక్. కడుపు నిండా తినకండి, కడుపు ఖాళీ ఉంచకండి. తర్వాత మీకు జి జిహ్వ చాపల్యం ఉంటే, అంటే తిండిలో కానీ మాట్లాడడంలో కానీ ఒకవేళ ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా డేంజర్ అండి. ఇది దాన్ని సాటిస్ఫాక్షన్ తినేస్తాం, దాన్ని కంట్రోల్ చేయలేక మాట్లాడేస్తాం. తర్వాత mostly don't depend on others unless it's very very emergency. చాలామందికి అది పెద్ద అలవాటు, బలహీనత. ఏంటంటే వాడెవడో వస్తాను చేసేసి పదన ఆయన అది వెళ్ళి తీసుకురాను ఎందుకు? ఇప్పుడు నేనున్నాను, మూడు స్టెప్ మూడు ఇది వరకు మంచి అంటే ఏమంటారు ఆ మూడో అంతస్తు మూడో అంతస్తు వరకు నేను లిఫ్ట్ ఉన్న వాడను వాడను అంతే, నడిచి వెళ్తాను. డెసిషన్ తీసుకున్నాను వీలైనంత వరకు ఎప్పుడు ఎక్కడ ఎలా నడచాలి అంటే. And don't expect anything from either from anyone including your spouse if unless it's very important emergency. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? మీకెందుకు ఆ బలహీనత ఉండాలి? ఆ బలహీనతను మీరు కంట్రోల్ చేసుకుంటే మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అనగలుగుతారా? ఆ బలహీనత చేయ లోను కావడం ఎందుకు? వాడెవడో నా కొడుకు మన డబ్బుతో పెరిగిన వాడు మమ్మల్ని ఒక మాట అనడం ఎందుకు?
ఏ నాకు బలహీనత ఉంది కానీ నాకు బలహీనత ఉంది కానీ దీనివల్ల ఎవరికి ఇబ్బంది కలగదు. నేను చెప్తూ ఉంటాను, ఎస్ నేను సినిమాకి వెళ్తూ ఉంటాను, దీనివల్ల నీకు వచ్చిన నష్టం ఏంటి? నా బలహీనత నా కంట్రోల్. కొంతమందికి మందు వల్ల బలహీనత ఉంటుంది, కొంతమందికి సిగరెట్ బలహీనత ఉంటుంది. కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకుంటూ దాన్ని వెళ్ళవచ్చు. ఇక మన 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 వల్ల ఇతరులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో దాన్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకోవాలి అనే ఆలోచన మీలో కూడా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, don't believe అనే అదర్స్, క్షమించండి, don't believe others. వాడు ఎవడో వస్తాడు, తెలుగులో ఏదో పాట ఉంది, ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఎదురు చేసి మోసపోకుమా అని చెప్పి. ఎందుకు ఎవడికో అప్పు ఇవ్వడం, ఈ వయసులో ఎవరికి అప్పు వాడు ఇవ్వకపోతే మీరు బాధపడుతూ ఉండడం, ఆ తర్వాత మీ పిల్లలు నేను చెప్పాను కదా నాన్న వానికి ఇవ్వద్దని చెప్పాను అనడం, ఎవరో ఏదో చెప్తే నమ్మడం, ఎవరికో ఏదో సో అండ్ సో పెళ్ళికి మేము వెళ్ళలేదని వెళ్ళ వెళ్ళాలని మీ పిల్లలకు మీరు కంట్రోల్ చేయడం, రే ఆ పెళ్ళికి వెళ్ళొద్దు, రే వీనితో మాట్లాడద్దు, వాళ్ళకు తెలుసు. నిజం చెప్పాలంటే అంటే ఒక విషయం, ఇప్పుడు జనరేషన్ మనకంటే ఎక్కువ తెలివైన వాళ్ళు, మనకంటే ఎక్కువ అవగాహన గల వాళ్ళు, they know what to do what not to do. అందుకని మీరు వారికి అత్యవసరమైతే తప్ప సలహా ఇవ్వకండి. మరి ఇలాంటి కాంట్రవర్సీ సలహాలు బంధువుల పట్ల వీటి పట్ల ఇవి లెద్దాం, వాళ్ళలో పెంచుకునేవండి, బంధువుల పట్ల ప్రేమ పెంచుకోండి, మళ్ళీ వాళ్ళ అనుభవంతో తెలుసుకుంటారు తెలుసుకుంటారు ఎవరు ఎలా ఎవరు ఎలాంటి వారు, దానికి అనుగుణంగా వాళ్ళు నడుస్తారు. నాకు అనుభవం ఉంది, ఇది నువ్వు ఇది చేస్తున్న తప్పు, తప్పు చేశారు మీ బిడ్డలే, మీ తమ్ముళ్ళు, మీ ఎవరు తప్పు చేశారు, తప్పు చేసిన తర్వాత నేర్చుకుంటారు కదా, ఆ తర్వాత వాళ్ళే వాళ్ళ భవిష్యత్తులో మా తీర్చిదిద్దుకుంటారు కదా. కాబట్టి నేను ఫైనల్గా మీ అందరికీ చెప్పేది ఒకటే, యాభై దాటా అరవై దాటినా మీ వ్యాధిని మీరు కంట్రోల్ చేసుకుంటూ మీ బలహీనతలను మీ అదుపులో పెట్టుకొని ఇతరులు ఇబ్బంది కలిగించకుండా మీరు ఏం చేసినా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యాన్ని మీ వ్యాధిని కంట్రోల్ చేసుకుంటూ ఇతరులను ఇబ్బంది కలిగించకుండా జిహ్వ చాపల్యం, ఇతరుల మీద మోస్ట్లీ ఆధారపడకుండా మీ బలహీనత ఇతరుల్ని ఇబ్బంది పడకుండా మీరు ఏం చేసినా అది సూపర్ పర్ఫెక్ట్. అదే ధైర్యంతో ముందడుగు వేయండి. ఈ వాట్సాప్లు, ఈ యూట్యూబ్లు యాభై దాటిన తర్వాత ఏం తినాలి, ఏం తినకూడదు, ఏది ఇవన్నీ మారోగోలి. బ్రహ్మాండంగా సంతోషంగా ఉండండి. ఆ సంతోషం మీకు సగం బలం ఇస్తుంది. ఈ ఏ బాధబంది మీ మనసులో పెట్టుకోవద్దండి. సమస్యను పరిష్కరించగలిగితే ఆలోచించాల్సిన అవసరం ఉంది. పరిష్కరించలేకపోతే ఆలోచించి ఏం లాభం? జరిగేది ఎటు జరుగుతుంది. మరణిస్తే ఏదో ఒక రోజు మరణిస్తాం, ఏది ఆగదు. కాబట్టి మీరు మీ ఇష్ట ఇష్టానుసారంగా మీ జీవితాన్ని కొనసాగించండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.